Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు చోళకాయలతో చట్నీ ఎలా చేసుకోవాలి అని, ఇన్స్టెంట్గా చట్నీ ఎలా చేసుకోవాలి, ఏం కూర లేనప్పుడు, ఇంట్లో ఏం తినబుద్ధి కానప్పుడు ఇది అయితే చేసుకున్నారంటే మీకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీలో అయినా అన్నంలో అయినా సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలి, దాని విధానం ఏమేమి కావాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఇక్కడ చోళకాయలు పీస్ తీసేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉప్పు, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి మీ టేస్ట్ తగ్గట్టుగా, అంతే.
మిక్సీలో కొబ్బరి,
ఇవి ఇంత మాత్రంలోనే మనము టేస్టీ టేస్టీ చోళకాయ పచ్చడి చేసుకోవాలి. ఫస్ట్ మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, అలాగే పచ్చిమిర్చి, ఉప్పు వేసి కొంచెం బరక బరకగా మనము మిక్సీ పట్టుకొని రావాలన్నమాట.
పచ్చిమిరపకాయలు, ఉప్పు
సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ కూడా వేసేసి మిక్సీ పట్టేసేయాలి ఫ్రెండ్స్. దానికన్నా ముందు ఏమైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
గ్రైండ్ చేసుకోవాలి.
పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేశారంటే ఎలాంటి వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకొచ్చిన దాంట్లో మళ్ళీ చోళకాయ అనేది వేయాలన్నమాట. ముందే వేయకూడదు. ముందే వేసామంటే పచ్చిమిర్చి అనేది మెదగదు. అందుకని తర్వాత ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి వేసిన తర్వాత చోళకాయలు అనేది ఇలా ఉండాలి. ఇవి కొంచెం గుప్పడు ఉన్నా కానీ సరిపోతుంది ఫ్రెండ్స్, చాలా వస్తుందన్నమాట. అవి కూడా మిక్సీ పట్టుకొచ్చినాక ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ పోసేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసేసేయాలి. ఆయిల్ కాగింది. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, చాలా టేస్ట్ అనమాట. చోళకాయ తినని వాళ్ళు ఇలా చేసి పెట్టారంటే చాలా హెల్త్కి మంచిది. దీంట్లో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి, పీచు పదార్థం కాబట్టి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే మనం వీక్లీ వన్స్ కానీ ఖచ్చితంగా ఇలాంటివి చోళకాయ తినని వాళ్ళు ఇలా చేసి పెట్టండి. ఖచ్చితంగా చపాతీలో కానీ వేడి వేడి అన్నంలో, ఇప్పుడు పడుతున్న వర్షాకాలంలో అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పెట్టినా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసి ముందుగానే ముందు ముందుగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చోళకాయ ఉంది కదా, ఈ మిశ్రమాన్ని మొత్తం వేసేసి కలిపై కొంచెం పచ్చి వాసన పోయేలాగా కలిపేసేయాలి. అంతే ఫ్రెండ్స్, మన చోళకాయల చట్నీ అనేది రెడీ అయిపోయింది. చట్నీ అయినా అనొచ్చు, కూర అయినా అనొచ్చు. కూర అంటే మనం ఆనియన్స్ అవన్నీ వేస్తాం కదా, కొంతమంది పిల్లలకి ఇష్టపడరు. ఇలా చేసి పెట్టినామంటే మనం చోళకాయ వేసినామనేది కూడా ఉండదు, ఎందుకంటే దీంట్లో కొబ్బరి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. అంతే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియోతో మీరు షేర్ చేద్దామని షేర్ చేసిన. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, చూడడానికే టెంప్టింగ్గా నోరు ఊరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి friends. Okay, bye friends, see you next video. Thank you for watching. Like, share, comment, subscribe. Bye friends, see you next video. Thank you for watching. Bye friends. Subscribe, like, share, comment.